బాలమల్లు సౌండ్ పెంచమని.
రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల పదివేల కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి పదివేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని నిరుపేదలకు మొదటి విడతగా ఆరు వేల చొప్పున మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల మీ ఖాతాలో వేసే బాధ్యత.
ఫీజు రియంబర్స్మెంట్ కొంత ఆలస్యమైంది. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో పన్నెండు విడతలుగా విభదీసి ఏప్రిల్ ఒకటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు పన్నెండు ఇన్స్టాల్మెంట్ల కింద ఇప్పటి వరకు ఉన్న అప్పులన్నిటిని కూడా పన్నెండు ఇన్స్టాల్మెంట్లలో అన్ని విద్యా సంస్థలకు చెల్లిస్తాము.
ఇక దుకాణం పెడతామన్నారు, లొల్లి పెట్టిండ్రు, ఒబ్బ పెట్టిండ్రు. ఇక ఓట్లయినాక ఎత్తడు, తవ్వడు, మోయడు. బావి పడతాం జోరుగా చెప్తే ఆరు నెలల ఏమయ్యారంటే ఇక ఆయనతే రేపే అవుతుంది, ఎల్లుండి అవుతుంది, సంక్రాంతికి అవుతుంది, దీపావళికి అవుతుంది, మార్చి ముప్పై ఒకటికి అవుతుంది. మార్చి ముప్పై ఒకటి లేదు, మన్ను లేదు, ఏది కూడా చేసింది లేదు.
మమ్మల్ని కూడా మీరు మన్నించాలి. మార్చి ముప్పై ఒకటికి రైతు భరోసా వేద్దాం అనుకున్నాం, మేము అనుకున్నది ఆలస్యమైంది. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇదంతా ఉత్తదే అధ్యక్ష. అదేంది అంత అదేంది జరిగేది లేదు, పోయేది లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు.
मजा आया।